Welcome to my YouTube channel RAMESH online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల సెప్టెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం అక్టోబర్ 3 ఉదయం 11:30 సమయానికి చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షన్ల సెప్టెంబర్ నెల పెన్షన్లో భాగంగా ఈరోజు అనగా 3వ తారీఖున ఉదయం పెన్షన్ బిల్లుల్లో భారీ కదలిక వచ్చి వాటికి బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ కావటం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే దాదాపుగా అన్ని జిల్లాల బిల్లులకు బ్యాచ్ నెంబర్స్ జనరేట్ అయ్యాయి. ముఖ్యంగా ఏపీసీఆర్టీ మంగళగిరి మొదలుకొని నెల్లూరు వరకు 25181 నుంచి 25202 వరకు అయితే బ్యాచ్ నెంబర్స్ అలాట్మెంట్ కావటం జరిగి వాళ్ళకి శ్రీకాకుళం మొదలుకొని నెల్లూరు వరకు అయితే ఇప్పటి వరకు పెన్షన్లు అయితే జమ కావటం జరిగింది. తర్వాత రాయలసీమ జిల్లాలకు బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ కావటం జరిగింది. అటువంటి రాయలసీమ జిల్లాల్లో కూడా కొంతమందికి అయితే ఇప్పటికీ పెన్షన్లు జమ అయ్యాయి. మిగిలిన వారికి కూడా మరికొద్ది సేపట్లో పెన్షన్లు జమ అవుతాయి. ఈసారి ఉద్యోగులతో పోల్చుకుంటే పెన్షన్లకైతే ముందుగానే పెన్షన్లు జమ కావటం ఎంతో శుభపరిణామంగా చెప్పుకోవచ్చును. అయితే ఈసారి ఇంకా మిగిలిపోయినటువంటి ఉద్యోగులకి అదేవిధంగా విద్యాశాఖకు సంబంధించినటువంటి బిల్లులు అయితే ఇంకా కూడా కదలిక రావాల్సి ఉన్నది. అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశను చూపిస్తున్నాయి. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం, ఇది శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కందుకూరు సబ్ ట్రెజరీ పరిధిలోని ఉలవపాడు మండల పరిషత్తు ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి బిల్లు. అయితే ఈ బిల్లు కూడా ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నది. 11:25 అప్పుడు కూడా ఇది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నది. అయితే ఈరోజు ఆర్బీఐ నుంచి మనకి 3,000 కోట్ల రూపాయలు మరికొద్ది సేపట్లో రాష్ట్ర ఖజానాకు చేరనున్న నేపథ్యంలో ఈ బిల్లుల్లో కూడా కదలిక వచ్చి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మిగిలిన పెన్షనర్లకి అదేవిధంగా ఎక్కువ మంది ఉద్యోగులకి అయితే ఖచ్చితంగా ఈరోజు జీతాలు మరియు పెన్షన్లు అయితే జమ అవుతాయి. ఏది ఏమైనా జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం మన ఛానల్లో వస్తూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి తాజా సమాచారం. చూస్తూనే ఉండండి RAMESH online. Okay friends, video మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.